వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం. రమేష్ బాబు గారు, నేను ఈ దేశ పౌరుడినని చెప్పి ఈ భారతదేశాన్ని మోసం చేసి, ఈ వేములవాడ సమాజాన్ని మోసం చేసి, తప్పుడు పత్రాలతోని మరి దొంగ సర్టిఫికెట్లతోని మరి రుజువు చేసి, మరి ఈరోజు కోర్టు తీర్పులో రమేష్ బాబు గారిని తప్పు పడుతూ, ఈ దేశ పౌరుడి నువ్వు కాదు, ఈ దేశంలో నివసించే హక్కు నీకు లేదు, మరి కోర్టు తీర్పు చెప్తుంది ముప్పై లక్షల రూపాయలు మరి గౌరవ ఆది శ్రీనివాస్ గారికి మీరు చెల్లించాలని చెప్పి, మరి ఈరోజు మరి చెల్లించినందుకు మరి వేములవాడ సమాజం, ఈ దేశంలో మరి బలహీన వర్గాల బిడ్డ, మరి బహుజన బిడ్డకు న్యాయం జరిగింది. ఈ న్యాయ వ్యవస్థపై ప్రజలకు విశ్వాసం ఉన్నది, నమ్మకం ఉన్నది. ఎప్పుడు కానీ మరి పేదవాడికి న్యాయం జరుగుతుంది. మరి డబ్బు, అహంకారం, హోదా అడ్డం పెట్టుకొని ఎన్నేళ్ళు మరి తప్పుడు పత్రాలతోని సృష్టించినా కానీ ఏదే ఒకరోజు ధర్మము న్యాయం తప్పక గెలుస్తుంది. ఆ తీర్పే మరి ఈరోజు ముప్పై లక్షల రూపాయలు పెనాల్టీ వేసి మరి ఆది శ్రీనివాస్ గారికి చెల్లించాలని చెప్పి మరి ఈరోజు చెల్లించినందుకు ఈ వేములవాడ సమాజం బలహీన వర్గాల బిడ్డకు న్యాయం చేసింది మరి అని చెప్పి మరి సందర్భంగా నేను హృదయపూర్వకమైనటువంటి హర్షం వ్యక్తం చేస్తూ, రానున్నటువంటి రోజుల్లో ఈ దేశంలో ఎవరు కూడా దొంగ సర్టిఫికెట్లతోని, తప్పుడు పత్రాలతోని, డబ్బు, హోదా, అహంకారంతోని ఎవరు వేయినా కానీ కూడా ఇదే తీర్పు గుణపాఠం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.